Welcome to Rajaneethi. అసెంబ్లీలో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఒక విషయం చెప్పారండి. ఆయన ఏమన్నారంటే, అసెంబ్లీ అనుమతి లేకుండా, శాసనసభ అనుమతి లేకుండా గత ప్రభుత్వం, jagan mohan reddy ప్రభుత్వం 600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. ఇది నిబంధనలకు విరుద్ధం. అట్లాగే అసెంబ్లీ పర్యవేక్షణ లేకుండా భవిష్యత్ తరాల ఆదాయాన్ని పణంగా పెట్టి 25,000 కోట్లు అప్పు చేసింది. ఇది కూడా నిబంధనలకు విరుద్ధం. ప్రభుత్వం ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలన్నా దానికి శాసనసభ ఆమోదం ఉండాలి. శాసనసభ ఆమోదం లేకుండా ఎలాంటి ఖర్చు పెట్టకూడదు. కానీ jagan mohan reddy ప్రభుత్వం 600 కోట్లు ఖర్చు పెట్టిందని ఆర్థిక మంత్రి గారు స్వయంగా చెప్పారు. ఆ ప్రభుత్వం అడ్డంగా దొరికింది. సాధారణంగా ఇలాంటివి వచ్చినప్పుడు అధికారులు ఒప్పుకోకూడదు, అభ్యంతరం వ్యక్తం చేయాలి. ప్రభుత్వంలో మంత్రులు, ముఖ్యమంత్రులు ఎవరు చెప్పినా కూడా ఇది కుదరదండి, రూల్స్కు విరుద్ధం, ఇలా చేయడానికి కుదరదు అని అభ్యంతరం వ్యక్తం చేయాలి. కానీ ఇక్కడ ఏ అధికారి కూడా అభ్యంతరం వ్యక్తం చేసినట్టు లేదు. అభ్యంతరం వ్యక్తం చేసినా ప్రెజర్ పెట్టి ఉండొచ్చు, అయినా కూడా అధికారి బాధ్యత వహించాల్సి ఉంటుంది. అనుమతి లేకుండా, అసెంబ్లీ అనుమతి లేకుండా ఖర్చు పెట్టడం అనేది నేరం అవుతుంది. సో ఇప్పుడు ఈ నేరానికి పాల్పడిన అధికారుల మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు అనేది ఇక్కడ ప్రశ్న. ప్రభుత్వంలో నాయకులు తప్పు చేశారు, అసెంబ్లీ అనుమతి లేకుండా డబ్బులు ఖర్చు పెట్టారు. అట్లాగే ఆ ఖర్చు పెట్టడానికి అధికారులు గంగిరెద్దులాగా తలలూపారు, గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇప్పుడు ఈ అధికారుల మీద చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ రోజు ఆర్థిక శాఖలో ఎవరెవరు ఉన్నారు అధికారులు, దీనికి ఎవరికి దీంతో సంబంధం ఉంది, వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద విచారణ జరిపి వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఉంది. అట్లా శిక్షించకపోతే రేపొద్దున ఇంకొకడు వస్తాడు, అడ్డగోలుగా చేయమంటాడు, వీళ్ళు అడ్డగోలుగా చేసేస్తారు. ముందు వీళ్ళని కఠినంగా శిక్షించి లోపలేస్తే రేపొద్దున చేసేవాడికి కూడా ఆ భయం ఉంటుంది, అమ్మో ఇలా చేస్తే వాళ్ళు జైలుకి వెళ్ళారు, రేపు పొద్దున మేము కూడా వెళ్ళాలని అడ్డం తిరిగే అవకాశం ఉంటుంది. ఇదొక్కటే కాదు, jagan mohan reddy అధికారంలో ఉండగా అనేక తప్పుడు పనులు చేయించాడు అధికారులతో, అడ్డగోలు పనులన్నీ చేయించాడు. వీటన్నిటి మీద కూడా ఒక్కొక్క శాఖ పరంగా ఒక్కొక్క విచారణ జరిపించి, విచారణ కమిటీలను వేసి విచారణ జరిపించి దీనికి కారకులైన అధికారులను శిక్షించాలి. అట్లాగే కారకులైన మంత్రులు కావచ్చు లేదా ముఖ్యమంత్రి కావచ్చు, వాళ్ళ పాత్ర ఉందని తేలితే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాలి.
Like, share and subscribe to Rajaneethi channel.